666 వార్తలకి స్వాగతం. నేను ప్రియా. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో గల గురుకులం పాఠశాలను ఎమ్మెల్యే మిరియాల శిరీష మరియు భాస్కర్ విజిట్ చేయడం జరిగింది. పాఠశాలలో వసతుల గురించి పిల్లలను అడిగి తెలుసుకున్నారు. త్రాగునీరు సమస్య ఉండడంతో పాడైన మోటార్ ప్లేస్లో కొత్త 7.5 HP మోటార్ని 55,000 ఖర్చు పెట్టి వెంటనే తెప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, పాఠశాల ప్రిన్సిపల్ మరియు స్టాఫ్ ఎడ్ల శ్రీనివాస్, అక్కపల్లి పండు, ఎం శ్రీనివాస్, జనసేన నాయకులు జయరాం తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు రాజమండ్రిలో ఉన్నారు కదా, ఇప్పుడు అది ఒకసారి ఎండి ఆఫీస్కి తెప్పించండి ఆ మోటారు. ఒకసారి కనుక్కొని నేను మీకు రేపు మళ్ళీ రేపు అంటే రేపు ఎలా వర్క్ జరగదు కదా అక్కడ. రేపు ఎల్లుండి జరగదు. ఆహా, వచ్చిన ఒక విషయం చెప్తాను వినండి.
Light off.
వచ్చినా వాళ్ళు ఏం చేస్తారంటే కన్నం తేవడమే సరిపోద్ది వాళ్ళకి. పాత మోటార్ పీకేసి కన్నం తేవడం సరిపోద్ది. మీరు అర్జెంటుగా మోటార్ అడ్డు దగ్గర వచ్చి ఏర్పాటు చేయాలి.
అదే.
7.5 HP. మీరు పట్టుకొస్తారా లేకపోతే నేను ఎవరికైనా కుర్రోడికి బెత్తాయించనా? సరే, నేను బెత్తా ఇస్తాను, మీరు ఎండి ఆఫీస్ తెప్పించండి ఆ మోటార్. అదే అక్కడి నుంచే తెప్పించండి. మనమే కదా కొన్నాము, నేనే కదా కొన్నాను. వెళ్ళి పట్టరండి ఒకసారి. ఎందుకంటే అడ్డతీగల్లో కూడా సేమ్ సేమ్ ప్రాబ్లం అనమాట. మనం ఎలాగా 3 రోజులు 4 రోజులు వర్క్ అక్కడ జరగకుండా మోటార్ రూమ్ కాడ పెట్టుకొని ఉంటాం. అదేదో తెచ్చి ఇక్కడ పెట్టామనుకో, నేను మళ్ళీ రేపు కొత్త మోటార్ అక్కడ తెచ్చుకొచ్చి పెడతాను. కొద్దిగా బాగా అది ఆ ఎండి ఆఫీస్కి తెప్పించండి. 7.5 HP పంపించండి, 5 HP వద్దు. సరే, ఇప్పుడు పంపించండి, నేను అక్కడ కుర్రోడికి బెత్త ఇస్తాను. సరే, ఒకసారి ఆయనకి ఫోన్ అయినా మాట్లాడి.
మీకోసం వెయిటింగ్ అండి.